హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నిన్న సండే రోజు తీసిన వీడియో అండి. టైటిల్లో చూసినట్టుగా మార్నింగ్ ఫైవ్ నుంచి ఈవినింగ్ ఫైవ్ వరకు నేను చేసిన పనులు అయితే వీడియో తీశాను. తొలకరి జల్లులు స్టార్ట్ అయినాయి కదండి. ఇంకా ఈ రోజు అయితే నారిత్తనాలు జల్లుతున్నాము. నిన్న కొంచెం మంది జల్లారంట, ఈ రోజు అయితే మేము జల్లుతున్నాము. మా రైతులకైతే ఇప్పటి నుంచి మళ్ళీ మార్చి ఎండింగ్ వరకు అయితే పొలం పనులు ఉంటూనే ఉంటాయి. మా సైడ్ ఎక్కువ ఇరవై ఏడు పదహారు పండించడానికి ఇష్టపడతారండి. మేము తినే కూడా అవే, సంవత్సరం పాటు నిల్వ ఉంచుకునేవి కూడా ఇరవై ఏడు పదహారే. అయితే ఈ సంవత్సరం సీడ్స్ దొరకటం కొంచెం కష్టంగా ఉందంట. వచ్చిన స్టాక్ వరకు కొంచెం పెట్టుకున్నారు, కొంచెం మందికి అందలేదు అంటున్నారు. మా వాళ్ళు అయితే తీసుకొచ్చారు. ఇంకా ఇంట్లో వేయటానికి ఖాళీ లేదని ఆ రోజు డబుల్ కట్ మంచం కింద అయితే దోశానండి. ఈ రోజు కుస్తీ పడ్డారు వాటిని బయటికి తీయడానికైతే. నారిత్తనాలు చల్లటానికి వచ్చిన వాళ్ళు అయితే సిక్స్ కల్లా వచ్చేసారండి. గట్లు పని చేసి ఇంకా నారిత్తనాలు చల్లేయడానికని వెళ్తూ వెళ్తూ సీడ్స్ తీసుకెళ్ళిపోతున్నారు. ఇంకా అందుకే వచ్చారు. ఈ విత్తనాలు మా వాళ్ళు కొని అనే మాట ఏంటంటే, మనం అమ్మపోతే అడవి, మనం కొనపోతే కొరివి అన్నట్లు ఉంది అంటున్నారు. ఎందుకంటే సెవెంటీ ఫైవ్ కేజెస్ మా వాళ్ళు అమ్మటం పదిహేను వందలు, కానీ ఇప్పుడు ట్వంటీ ఫైవ్ కేజెస్ మా వాళ్ళు కొనటం పదిహేను వందలు. మరి అదేంటో. ఏది ఏమైనా గిట్టుబాటు ధర లేని వస్తువు ఏదన్నా ఉంది అంటే అది రైతు పండించిన పంటకు మాత్రమేనండి. నిజంగా కూరగాయలు పండించినా లేదా చిరుధాన్యాలు, పప్పులు ఏవైనా సరే రైతు పండించిన పంటకు మాత్రం రైతు గిట్టుబాటు ధర ఇంత అని నిర్ణయించుకునేదే లేదు. మా వాళ్ళు ఏమంటారంటే, ఇందులో లాభమే ఉండట్లేదు, ఇంకా ఎక్కడేస్తాము, వచ్చే సంవత్సరం మాత్రం నేను వేయను అంటారు. ఎవరైనా కానండి, మా నాన్నే కానీ ఇంకెవరైనా కానీ వచ్చే సంవత్సరం మాత్రం వేయలేము, ఈ రేట్లకి ఎక్కడ వేస్తాము, ఈ పంటలు ఎక్కడ పండిస్తామంటారు. కానీ నమ్ముకున్న భూదేవిని అసలు వదలలేక ఇంకా ఏ సంవత్సరం అయినా అంత లాభం ఉండని నష్టం జరగని వేయాల్సిందే. వాళ్ళు మాత్రం భూదేవిని వదలరు. ఇంటి దగ్గర పని అయిన దగ్గర నుంచి ఇంకా పాల దగ్గరికి అయితే వెళ్ళానండి. నాన్న పొలం దగ్గరికి విత్తనాలు చల్లటానికి అయితే వెళ్ళారు కదా, ఇంకా నేనే కేంద్రం దగ్గరికి అయితే వెళ్ళాను.
అక్కడ నాకు ఎర్ర నాకు ఉండరా ఆగు.
నీకొక్కదానికేనా? నీకొక్కడికేనా?
నాకు ఒక్కడికే ఎర్ర.
నేను మీ అమ్మ మెవలేదా?
ఆంగా పాల ప్యాకెట్లు వచ్చినాయిలే. రేపు నేను తీసుకొచ్చాక.
రెండు రెండు రోజులు.
రేపలు ఎత్తున్నారు.
నేను ఆడి రాసేసానని ఇది ఇచ్చేసాడు ఫోను. ఇప్పుడు నాకే కదా పోసిద్దని కొనుక్కోను.
అదే.
ఏంటి ఫోన్లో చూపించాలంట?
పోసిన వాళ్ళంట ఎంతమంది పోయించుకుంటున్నారు ఫోన్లో.
బాగానే మంచి ఇష్టమేనే. బాగా జనం మీద జనం ఉన్నప్పుడు చూపించాల.
చూపిద్దాం. ఎన్ని
దీనికి ఇరవై రూపాయలు పోయమ్మా.
మా పెద్దమ్మది వచ్చింది కదా ఛానల్.
వచ్చిందా?
ఆ ఇచ్చారు.
ఇప్పుడు చాలా ఛానల్స్ ఆపేస్తున్నారంట కదా.
ఏ పెద్దమ్మ?
మా గుంటూరు పెద్దమ్మది ఎందుకు?
ఇది స్ట్రైక్ వేస్తున్నారు మామూలుగా సాంగ్ వేరే వాళ్ళ వాయిస్ అట్లాంటి
ఆ ఆ.
ఇక నాకు తీసుకో ఇరవై వడినాడు
వాడిన లేకపోతే
వ
ఏమో అంత రాసుకో.
కనిపించుకోకుండా ఎవరెవరియో తీసుకొచ్చి పెట్టిన వాళ్ళు.
ఆ.
నాకు తీసుకో ఇరవై వడినాడు ఏమో రాసుకో రాసుకుంటున్నాడు అంటున్నా. గుండోలు కూడా
ఏం చేస్తున్నారు?
నేను పాలు పట్టేసరికి అయితే సెవెన్ థర్టీ అయిపోయిందండి. ఆటో వచ్చింది. ఇంకా ఆటో వేసుకెళ్ళిన దగ్గర నుంచి బయట ఎదురుగా అయితే చికెన్ షాప్ ఉంది. ఇంకా పిల్లల్ని ఏం పంపిద్దాంలే అని నేనే చికెన్ అయితే వన్ కేజీ తీసుకుని ఇంటికైతే వెళ్ళిపోయాను. మొన్న ఎద్దుల బండి మీద చింపాంజీ తిరుగుతుందని చెప్పాను కదండి, షార్ట్లో పెట్టాను.
ఇదే కేజీ తీసుకెళ్ళి.
వాళ్ళు ఎక్కడో టిఫిన్ చేస్తున్నారంట ఎద్దుల బండి వదిలేసి, ఇంకా ఎక్కి వాటిని అయితే తోలేసుకుంటా బజార్కి అయితే తీసుకెళ్ళిపోయిందంట ఎద్దుల్ని బండిని మొత్తాన్ని. నేను టిఫిన్ చేయకోకుండా చేను దగ్గరికి ఎక్కడ వెళ్ళిపోతానని మా అమ్మాయి గారు అయితే అట్టేయడం అయితే స్టార్ట్ చేసిందండి. మా గేదెను ఒక గేదెను అమ్మేస్తున్నారు. ఇంకా వాళ్ళు వస్తే భయాన ఇవ్వటానికి వాళ్ళ దగ్గరికి వెళ్ళింది మా అమ్మ. వాళ్ళ అమ్మమ్మ వెళ్ళిపోయిందని నా కోసం అట్లేయడానికి అయితే అమ్మాయి గారు వచ్చిందంట. ఇంకా నేనైతే వీడియో తీసాను వచ్చి. నేను పొలం నుంచి వచ్చినాకైనా కూడా వాళ్ళ అమ్మమ్మ చెప్పిద్ది అమ్మకి అన్నం వేసుకెళ్ళు అని. వెంటనే అన్నం వేసుకొచ్చి నేను లేచి తిన్నదాకైతే గోల చేసేస్తుంది. నేను పొలం దగ్గరికి స్టార్ట్ అయ్యేసరికి టాటర్ కూడా అయితే చేను దగ్గరికి వెళ్ళిపోతుంది దున్నేయడానికి. అంటారు కదా రైతుల జోరు మొదలైంది అని. ఈ రోజు అయితే నిజంగానే రైతుల జోరు మొదలైనట్లుగానే ఉంది. కొంతమంది జల్లుతుంటే కొంతమంది ఒడ్డు తీసుకెళ్తున్నారు, ఇంకొంతమంది తుక్కు తుగుతున్నారు. అందరూ పొలాల మీదే ఉన్నట్లున్నారు. మార్నింగ్ ఏమీ తినుకోకుండా వచ్చిన వాళ్ళు ఉన్నారు, ఇక్కడికి వచ్చి టిఫిన్ తెచ్చుకున్న వాళ్ళు ఉన్నారు. మా వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చిన తర్వాతే టిఫిన్ తీసుకొచ్చి తిన్నారంట. టాటర్ దున్నిన తర్వాత అయితే కొంతసేపు తుక్కు దుగులేసానండి. కానీ తుక్కు అంత అవసరం లేదులే, ఏం చేయదు, ఒడ్డు గింజకు అడ్డం పడదులే అంటున్నారు మా వాళ్ళు అయితే. కానీ కొంచెం పై పైన ఎక్కువగా ఉన్న చోట అయితే కొంచెం దుగిలేసాను. పోయిన సంవత్సరం కూడా సేమ్ ఇలాగే జూలై ట్వంటీనే నారిత్తనాలు అయితే జల్లాము.
మళ్ళీ ఆగస్టు ఫస్ట్ వీక్లో అయితే నాట్లు పడిపోయినాయి. మరి ఈ సంవత్సరం ఎలా ఉంటుందో. ఇంకా నీళ్ళు అయితే వదలలేదంటండి, జస్ట్ ట్రైల్ వేసారంట. తీపి నీళ్ళే ఉన్నాయి రేవులో అని ఇంకా ట్రైల్ వేసారని అందరూ అయితే జల్లేస్తున్నారు. పోయిన సంవత్సరం కొంతమంది అడిగారు, అక్క ఏంటి ఎద జల్లొచ్చు కదా, అంటే ట్రాక్టర్ ద్వారా ఎద వేస్తారు కదా, ఇలా ఇత్తనాలు జల్లి మళ్ళీ మనుషులు పెట్టి నాటేయటం చాలా ఖర్చు అవుతుంది కదా అని. మా సైడు ఎదేయటానికి ఎందుకనో మొలక సరిగ్గా రాదండి, ఇసుక నేల అవటాన్ని అనుకుంటా. మళ్ళీ దాంట్లో ఉల్లుడేద్దామంటే కూడా నేల దిగదు. ఇంకా ఉల్లుడేయటం కూడా కొంచెం కష్టంగానే ఉంటుంది. ఆ ఖర్చు ఈ ఖర్చు చేసుకున్నా అదే అవుతుంది. అందుకని ఒక సంవత్సరం వేశారు ఎద, ఇంకా అప్పటి నుంచి ఆపేసి మళ్ళీ నారిత్తనాలు అయితే జల్లుకొని మామూలుగా పొడి దుక్కుల మీద అయితే నాటేసేస్తారు. మీరు ఎదేస్తారో లేకపోతే నార్మల్ పోస్తారో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్తో పాటు హైప్ అని వస్తుంది. హైప్ కూడా ఇచ్చారంటే కొన్ని పాయింట్స్ అనేది వస్తుంది, ఇంకొంతమందికి అయితే వీడియో రీచ్ అవుతుంది. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వాళ్ళు ఇత్తనాలు జల్లుతుంటే పక్కన కాలువ పని చేస్తున్నారు కదండి. ఇంకా మావయ్య వాళ్ళు ఏంటంటే ఇంకా ఇత్తనాలు జల్లలేదు, కానీ రేపు కాలువ వదులుతారు కదా, ఇంకా ఒకేసారి కాలువ కూడా సరి చేస్తే సరిపోద్దని కాలువ పని అయితే చేసేసారు. రేపైతే వదులుతారంటున్నారండి నీళ్ళు. కానీ ఇత్తనాలు జల్లిన వెంటనే అయితే కొంచెం సేపటికే వర్షం పడింది. అగ్గి బాగా వేసింది కానీ కొంచెం సేపటికే వర్షం కూడా పడింది.
టైం కరెక్ట్గా ఎయిట్ థర్టీ అయిందండి. కానీ ఎండ మాత్రం మామూలుగా లేదు, అసలు బాగా వేస్తుంది అగ్గి.
కాలువ పనికి వెళ్ళే వాళ్ళు అయితే వెళ్ళిపోయారు. అదే ఉపాధి హామీ పథకాలు అంటారు కదా అవి. మా సైడ్ అయితే ఒక వారం చేసి ఆపి మళ్ళీ ఇప్పుడు చేస్తున్నారు. కానీ ఏం జరిగిందంటే ఎండలకి బాగా నేల అయితే ఎండిపోయింది. వర్షాలు ఏం లేని టైంలో అయితే మళ్ళీ స్టార్ట్ అయినాయి కాలువ పనులు. వర్షం పడినన్ని రోజులు చేయలేదు. మళ్ళీ వర్షం ఎప్పుడైతే ఆగిపోయి భూమి ఎప్పుడైతే ఎండిపోయిందో మళ్ళీ అప్పుడైతే స్టార్ట్ అయినాయి. ఇప్పుడు వర్షాలు బాగు పడి ఉంటే బాగుండేదేమో, కానీ కాలువ తవ్వటానికి అస్సలు రావట్లేదు, గట్టిగా ఉంది భూమి కూడా. ఇప్పుడు చేసే కాలువ అయితే ఈ చేనుకి కొంచెం దగ్గరే. ఇంకా చేలో పని కూడా అయిపోయింది కదా, ఎటు హాజరు పడుతుంది కదా పని చేస్తే అని ఇంకా ఇటు నుంచి ఇటే పార తీసుకుని అయితే కాలువ పని దగ్గరికి అయితే వెళ్ళిపోయాను. నేను వెళ్ళేసరికి నాతో పాటు వచ్చిన వాళ్ళు కొంతమంది ఉన్నారు, చేసి కూర్చున్న వాళ్ళు కొంతమంది ఉన్నారు. ఇంకా నేను కూడా స్టార్ట్ చేశాను. కానీ ఈ ఎండకి బాగా మంచిలు అయినాయి. మా పిల్లలు పాపం అలాగే ఇద్దరు వచ్చారు వాటర్ తీసుకుని అయితే.
ఆన్లైన్లో పెడతా, అది వచ్చిందాక ఆడుతున్నా చేసేసాను.
మా చెరువులా? నేను చూపిస్తున్నా. చెప్పు, చెరువులా కాదా? ఒరే, ఫ్యాక్టరీ కూడా ఉందా? అదే ఊరుమా? ఏంది, నత్తకి పారు తగిలిందా? మరి ఏది నత్త?
అక్కడి నుంచి ఇంటికి వచ్చేసరికి లెవెన్ థర్టీ అలా అయిందండి. మా అమ్మ అయితే అన్నం వండేసింది. ఇంకా ఆ ఎండకి బాగా ఆకలి అయ్యి కొంచెం అయితే అన్నం తిని కొంచెంసేపు అయితే పడుకున్నాను. ఇంకా లేచిన దగ్గర నుంచి ఇంట్లో పని చేసుకుని ఇంకా ఈవినింగ్ ఫోర్కి అలా అయితే చాలా రోజులైంది కదా తోట దగ్గరకు వచ్చి, ఇంకా పాపని తీసుకుని అయితే వచ్చాను. ఒక్కదాన్నే రావాలంటే కొంచెం మీడియంగా అనిపిస్తుంది. పక్కన ఫ్లాట్లు వేశారు, వాళ్ళు అలా కట్టేసేసరికి ఇంకా మూసేసినట్టు ఉంది. ఇంకా ఒక్కదాన్నే రావట్లేదు. ఎప్పుడు వచ్చినా ఇంకా పిల్లనో పిల్లోనో తీసుకొస్తున్నాను తోడు. ఈరోజు సండే కదా, ఇంకా పిల్ల ఉంది, పిల్లతో అయితే తోటకైతే వచ్చాను. మామిడికాయలు కాపు అయిపోయింది కానీ జామకాయలు అయితే ఇప్పుడు చెట్టు నిండా ఉన్నాయండి. కానీ రామచిలకలు అయితే కొట్టేసేస్తున్నాయి. చెట్టుకు పండిన కాయలు ఏమి లేవు కానీ చెట్టు కింద కొన్ని కాయలు ఉన్నాయి. ఇంకా పిల్ల అయితే తీసుకుంది. టేస్ట్ మాత్రం భలే ఉంటాయండి కాయలు. అందుకేనేమో రామచిలకలు అస్సలు ఉంచవు కాయలు మాత్రం. తోటలో కొంతసేపు అయితే తిరిగాము. ఇంకా తర్వాత మొత్తం అక్కడ క్లీన్ చేసేసి శుభ్రంగా ముగ్గులు అయితే వేసేసాను.
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి, ముప్పై రెండు, ముప్పై మూడు, ముప్పై నాలుగు, ముప్పై ఐదు, ముప్పై ఆరు, ముప్పై ఏడు, ముప్పై ఎనిమిది, ముప్పై తొమ్మిది, నలభై, నలభై ఒకటి, నలభై రెండు, నలభై మూడు, నలభై నాలుగు, నలభై ఐదు, నలభై ఆరు, నలభై ఏడు, నలభై ఎనిమిది, నలభై తొమ్మిది, యాభై, యాభై ఒకటి, యాభై రెండు, యాభై మూడు.
మళ్ళీ లెక్క పెట్టిద్ది.
నేను పోయినసారి చూసినప్పుడు చిన్న చిన్న పిందెలు ఉన్నాయండి. అసలు చూద్దాం కదా అసలు ఎలా ఉందో, ఏమన్నా పిందెలు ఉన్నాయా లేకపోతే పందికొక్కులు తినేసినాయా అని పిల్లని తీసుకుని అయితే చావిడి దగ్గరకు వచ్చాను. కానీ ఎన్ని కాయలు వచ్చినాయోనండి, అస్సలు ఊహించలేదు. పది కేజీల వరకు దోసకాయలు అయితే కోసాను. మా పాప అంటుంది, కోసినవి చాలేమా, నాలుగైదు కాయలు ఎక్కువ, వెళ్ళిపోదాం రా అంటుంది. ఇంకా ఉన్నా పాడైపోతాయి కదమ్మా, ఎవరికన్నా ఇద్దాము, కొన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకుందాం కదా అని మొత్తం కోయటం అయితే స్టార్ట్ చేశాను. చాలా కాయలు వచ్చినాయండి, అసలు ఊహించలేదు ఇన్ని కాయలు వస్తాయని. మొన్న కొన్ని రోజులు వర్షాలు వరుసగా పడినాయి కదా, ఇంకా బాగా గుబురుగా అయితే వచ్చేసినాయి. ఇంకేమన్నా ఉంటాయమ్మా, ఎల్ల మాకు కోసినవి చాలులేరా, వెళ్ళొద్దు లోపలికి వెళ్ళొద్దు అని మా పిల్ల ఒకటే గోల. వీడియో తీయడానికి కూడా నేను రాను, చాలా ముదుగ్గా ఉంది, ఇంకా చెట్లు చాలా ఉన్నాయని. అక్కడ ఉన్నది రెండు చెట్లు అయినా కాయలు మాత్రం చాలా ఉన్నాయండి. ఒక పిందె కోసి మా పాపకి ఇచ్చాను. అసలు చేదో లేకపోతే తీపో చూడమ్మా, చేదైతే ఇక్కడే వదిలేద్దాం, తీపి అయితే ఇంటికి తీసుకెళ్తాం కదా అన్నాను. మా పిల్లకు కోసిస్తే తిని చేదుగా ఉంది, పైన వరకే తీయగా ఉందని చెప్పింది.
పైకి లేపు.
ఇంకా కోసానుగా ఎందుకులే వదిలేయడం అని తీసుకొచ్చాము.
నేను ఒక్కడ దాకా రాలేదు.
కానీ ఇంటికి తీసుకొచ్చిన తర్వాత తెలిసిన విషయం ఏంటంటే అన్ని తీపి కాయలే, అసలు చేదు కాయలే తగలేదు.
గుబురు గుబురుగుంది.
మూడు కాయలు నాలుగు కాయలు కోసేశారు మా వాళ్ళు. ఇంకా ఆ పక్కన వాళ్ళకి ఈ పక్కన వాళ్ళకైతే ఒక నాలుగు కేజీలు అలా ఇచ్చాము.
నేనుండానుగా.
ఒక కేజీ వరకు కోసేశారు.
అంటే పాడైపోతాయమ్మా, కోసుకెళ్దాం.
కోసుకెళ్ళండి అత్త.
ఫ్రిడ్జ్లో పెడదాం, లేకపోతే ఎవరికైనా ఇద్దాం. పాడైపోయి ఉగ్గిపోయి. అసలు ఇది తీపో చేదో చూడలేదుగా మనం, కోసేస్తున్నాం.
ఏంటి
అలాగుండియా తీయగుండియా చూడలేదుగా, కోసేస్తున్నాం.
ఇవన్నీ ఎక్కడ వేసుకెళ్తా?
ఎట్టగ ఎత్తుకెళ్దాం పిల్ల, ఏంది ఏం చేస్తావు ఇప్పుడు?
మా పాప ఆ కాయలు కోయటం మొదలండి.
గుబురు గుబురు ఉంది వచ్చేమా.
అసలు వీటిని ఎందుకు కోస్తున్నావు, ఎందుకు అన్ని కాయలు కోస్తున్నావు, వీటిని ఎట్లా తీసుకెళ్తావు, అసలు అన్ని కాయలు ఎందుకు, ఆ మొదుగులోకి ఎందుకు వెళ్తున్నావు అని ఒకటే జాతర. ఇవైతే విత్తనాలు పెట్టి మొలిచిన చెట్లేం కాదండి, వాటంతట అవే పడి మొలిచినవి. అందుకే చేదుంటాయేమో అనిపించింది నాకు కూడా. ఈ దోసకాయల హార్వెస్ట్ మాత్రం అస్సలు ఊహించిందండి. ఏమైనా రెండు మూడు కాయలు ఉంటాయేమోలే అన్నట్లయితే లోపలికి వచ్చాను. కానీ పది కేజీలు కొయ్యటం అంటే అసలు మాటలు కాదు. రెండు చెట్లు. అప్పటి వరకు వర్షం పడి కొంచెం అట్లా వెలిసిందండి. వాతావరణం చాలా కూల్గా అయితే ఉంది. పిచ్చి మొక్కలు గడ్డి బాగా అయితే వచ్చింది. ఇంకా కొంచెం ఎండేసిన రోజు అయితే గైసీలు కొట్టేద్దాం అన్నారు నాన్న అయితే. అలాగే ఉంచేస్తే బాగా ముదుగ్గా ఉంటుంది. ఇంకా గడ్డి మందు కొట్టేస్తే మొత్తం చనిపోతాయని కొడదాం అన్నారు. ఎండ ఎండ వచ్చిన రోజు అయితే గడ్డి మందు కొట్టేయాలి.
పైన వాటికి చేతుంది, లోపల బాగానే ఉంది. లోపల చూడాలని ఆపేస్తున్నా.
తీగుందా?
విత్తనాలు చేదుగున్నాయి.
నా చేదు పరకలేవులే.
ఇక్కడ వదిలేస్తే ఉన్నా పాడైపోతాయి, పండిపోయి. ఎందుకమ్మా తీసుకెళ్ళి ఎవరికన్నా ఇచ్చేద్దామని మొత్తం కోసేసి ఇంకా ఇంటికి అయితే తీసుకొచ్చేసామండి. ఇంతే ఈరోజు వీడియో అయితే. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే హైప్ చేయటం మర్చిపోమాకండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.